రాయచోటి పట్టణంలోని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి యూసుఫ్ షా ఖాద్రి దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ప్రచారాన్ని విస్తృతంగా చేపట్టారు. ప్రజల వద్దకు వెళ్లి వైఎస్ఆర్సీపీని రాబోయే ఎన్నికల్లో గెలిపించాలని చెప్పి ప్రజలకు కోరుకుంటున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ప్రచారం ఎలా కొనసాగుతోంది, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
ప్రజలతో ఉండడం మాకు అలవాటు. గత ఐదు సంవత్సరాల నుంచి ప్రజ ప్రజల మధ్యనే ఉన్నాను. కరోనా సమయంలో కూడా ప్రజల మధ్యనే ఉన్నాను. ఈరోజు అంటే ప్రతి సంవత్సరం ప్రతి ఎలక్షన్స్కి కూడా ఒక సెంటిమెంట్గా మేము ఆ దర్గా నుంచి అందరం కూడా బయలుదేరి కొత్తపల్లిలో తిరగడము ఒక ఆనవాయితీ మాకు. ఆనవాయితీ మళ్ళీ రేపు నుంచి రంజాన్ మాసం మొదలవుతుంది కాబట్టి ఈరోజు మా గౌరవ నాయకులతో, కార్యకర్తలతో ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది ఈ ఏరియాలో ఇప్పటి వరకు. అలాగే ఇంకా మిగిలిపోయిన ప్రాంతాలు కూడా మళ్ళీ కూడా తిరుగుతాము. ప్రతి ఇంట్లో ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటిది ఒకటి ఆలోచన చేయాలి ప్రజలు. ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు ఉంటుంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళ ఆధార్ కార్డు ద్వారా ఎంత డబ్బులు డైరెక్ట్గా వాళ్ళకి వచ్చింది, పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఈ నాలుగున్నర సంవత్సరంలో ఎంత డబ్బులు వచ్చింది బేరీ చేసుకుంటేనే ఈ ప్రభుత్వం ప్రజలకు ఏ రకంగా మేలు చేసింది అనేది అర్థమవుతుంది. ఒక రాయచోటి పట్టణంలోనే గత రెండు రోజులలో నేను నలుగురు పిల్లలు నా దగ్గరకు వచ్చారు. రెండు సంవత్సరాల లోపున్నటువంటి పిల్లలు. వాళ్లకు ఓపెన్ హార్ట్ సర్జరీ కోసం అసలు అది జరుగుతుందా అని మేము కళ్ళ కూడా ఊహించుకోలేదు. ఆ డబ్బులు పెట్టుకోలేము అనుకున్నాము, ఆశలు వదులుకున్నాము. ఫ్రీగా ఒక రూపాయి ఖర్చు కాకుండా మమ్మల్ని ఇంట్లో వాళ్ళే హాస్పిటల్లో తీసుకు తీసుకుపోయి చేయించి మళ్ళీ ఇంటికి పంపించి ఇంటికి కూడా మళ్ళీ డబ్బులు పంపించారని చెప్పడం అన్నది ఆ పిల్లల్ని చూస్తే నిజంగా ఆ తల్లిదండ్రుల ఆనందం. పేద ప్రజలకు చేయాలన్నటువంటిది అదొక చిన్న ఎగ్జాంపుల్, కళ్ళతో కళ్ళ ముందర కనపడనేటివి. ఇలాంటివి సంక్షేమం ద్వారా కూడా ఎంతోమందికి లబ్ధి చేకూరింది. అమ్మఒడి ద్వారా కానీ, చేయూత ద్వారా కానీ, ఇంటింటికి ఇచ్చేటువంటి అర్హత ఉన్న వాళ్ళకందరికీ ఇచ్చేటువంటి పెన్షన్ రూపంలో కానీ, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయడంతో పాటు ఎంతో వెనుకబడినటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో కూడా తీసుకెళ్ళాం. చాలా మాత్రం కూడా టౌన్లో రోడ్లు కానీ చిన్న మౌలిక వసతులలో చాలా మాత్రం పురోగతి సాధించాం. అంతా అయిపోయిందని నేను చెప్పను, ఇంకా ఉంది, చేయవలసినది ఉంది. భవిష్యత్తులో నెక్స్ట్ అది కూడా చేసేస్తాం. అలాగే ఒక హాస్పిటల్ని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దాము. అర్బన్ హెల్త్ సెంటర్ నాలుగు ఉండడం అయితేనేమి, అనేక రంగాలలో ఈ టౌన్ని కలెక్టర్ జిల్లా కేంద్రం అయిన తర్వాత ఎన్నో మార్పులు కూడా తీసుకురావడం జరిగింది. కొత్తగా టౌన్ ఎంతో డెవలప్ అవుతూ ఉపాధి అవకాశాలు పట్టణంలో మెరుగుపడుతున్నాయి. రాబో రోజులలో యూనివర్సిటీ, కొత్త కలెక్టరేట్ ఇవన్నీ అయిపోతే ఇంకా ఉపాధి అవకాశాలు, వ్యాపార అవకాశాలు ఇంకా పెరగడంతో పాటు ఇక్కడ మనుషుల జీవనశైలి కూడా మారేటువంటి అవకాశం కలుగుతుంది. అదే ప్రజలు తెలుసుకున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే మాట అంటున్నారు, గతంలో అల్లర్లు ఉండేటివి, మీరు వచ్చిన తర్వాత అల్లర్లు అన్నటువంటి ప్రశాంతంగా ఉంది, ఇదే ప్రశాంతత కోరుకుంటాము అన్నటువంటిది. నేను ఒక్కటే ఒకటి ప్రామిస్ చేస్తున్నా రాయచోటి ప్రజలకు అందరికీ కూడా, ముఖ్యంగా మహిళలకు. అంతకుముందు నేను ఎమ్మెల్యే కాకమునుపు ఒంటెద్దు పనులతో నీళ్ళ వ్యాపారం చేసుకునే పరిస్థితి ఉండేది. నీళ్ళ వ్యాపారంలో ఒక మాఫియా లాగా ఉండేది. అటువంటిది రూపుమాపడానికి వెలిగల్లు నీళ్ళు ఇచ్చినాం. తొమ్మిది లక్షల లీటర్లతో ఇక్కడికి వస్తున్నాయి.
అలాంటిది పదిహేడు లక్షల లీటర్లకు పెంచి మిలియన్ లీటర్లకు నైన్టీన్ ఎంఎల్ సెవెంటీన్ ఎంఎల్డీకి పెంచి ఆ పనులు పురోగతిలో ఉన్నాయి. నా ధ్యేయం ఒక సంవత్సరం లోపల నెక్స్ట్ రంజాన్ మాసం లోపల ప్రతిరోజు రాయచోటి పట్టణంలో ప్రతి ఇంటికి ప్రతిరోజు నీళ్ళు వచ్చే విధంగా చేయడం ఒకటే ఇప్పుడు ప్రధాన నా కర్తవ్యం. అభివృద్ధి అన్నది ఒక అడుగులు ముందుకేసినాం, ఇంకా దీన్ని ఆప ఖచ్చితంగా కూడా దాని ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. దాని గురించి నేను ప్రామిస్ చేయాల్సిన పని లేదు. నాకు ఒక ఆలోచన ఉంది, ఒక విజన్ ఉంది, ఈ టౌన్ ఎలా చేయాలని చెప్పి, విద్యాపరంగా ఎలా చేయాలి, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి ఏం చేయాలి, టౌన్ను డెవలప్మెంట్ గురించి ఏం చేయాలన్నటువంటిది నా కళ్ళ ముందర నా నా కళ్ళలో ఒక మ్యాప్ ఉంది, దాని ప్రకారం చేసుకుంటే అంత అభివృద్ధి అన్నది. నీళ్ళది కొద్దిగా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి కాబట్టి సంవత్సరం లోపల చేస్తానని చెప్పి మాటిస్తున్నా. మిగిలినటువంటివి ప్రశాంతంగా ఉండేదానికి టౌన్లో అల్లర్లు, గొడవలు, కబ్జాలు ఇటువంటి వాటికి దూరంగా, అటువంటి రౌడీ మూకలను టౌన్లోకి ఎంటర్ కానీయకుండా సామాన్యుడికి భద్రతే మేలుగా, ముఖ్యంగా మహిళలకు రక్షణగా పూర్తి స్థాయిలో అందరూ కూడా ప్రజానీకం సంతోషంగా ఉండే విధంగా ఈ టౌన్ తీర్చిదిద్దామని చెప్పి కూడా తెలియజేస్తాం.
ప్రధానంగా ప్రచారంతో ప్రజల్లోకి ముందుకు దూసుకొని వెళ్తున్నారు కదా, ప్రజల నుంచి మీకు ఏ సమస్యలపైన మీ ముందుకు తీసుకొని వస్తున్నారు, వాటిని ఎలా పరిగణనలోకి తీసుకొని పరిష్కరించబోతున్నారు?
సమస్యలు పూర్తిగా లేవు, అన్నీ బాగున్నాయి అని చెప్పడము అది కరెక్ట్ పద్ధతి కాదు. రెండు సంవత్సరాలు కరోనా ఉన్నా కూడా వీలైనంత వరకు చేశాం. ఇంకా కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి. ఏదంటే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలనుకున్నాం, కొద్దిగా చేసి అతను కరోనా తర్వాత పనులు చేయలేదు, ఆ పనులు పూర్తి చేస్తాం. మహిళలు ముఖ్యంగా ఇంటింటికి వెళ్ళినప్పుడు ఏ ఒక్కరు కూడా ఏదైనా చిన్నది అంటే వాళ్లకు బిగ్ హౌస్ ఉండడం వలన పథకాలలో కొంతమందికి రాకపోవడం అట్లాంటి త్రీ ఫోర్ పర్సెంట్ ఉన్నాయి. వాటికి కూడా అర్హత ఎలాగా వాళ్ళకి అర్హత ఎందుకు రాలేదు, వాళ్ళు కూడా అర్హులుగా చేసి ఏ విధంగా మేలు చేయాలంటే దానిపైన ఒక ముగ్గురికో నలుగురికో చెప్పడం జరిగింది. మిగిలిన ఎవరు కూడా మాకు అన్నీ చాలా బాగా అందుతున్నాయి, మేము ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ఉంటాం, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారికి ఉన్నాం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటామని చెప్పి వాళ్ళు ఘంటాపదంగా చెప్పారు.
తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ పొత్తు ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే ఒకటే అండి, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, వాళ్ళకి ఒక ఆత్మగౌరవం అటువంటిది లేదు. వాళ్ళకి తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవం ఢిల్లీలో తాకట్టు పెట్టారు. జనసేన పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఒకటయ్యి జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కోలేక వాళ్ళంతా మిక్స్డ్గా ఒకటే అయినారు. ఒకటయ్యి కూడా పోటీ చేయడానికి వాళ్ళు భయపడుతున్నారు. మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ కోసము, తర్వాత అమిత్ షా అపాయింట్మెంట్ కోసం గేట్ల కాడ కూర్చొని వాళ్ళ అపాయింట్మెంట్ ఇవ్వకపోతే కూడా తెలుగుదేశం పార్టీని తాకట్టు పెడితే బాధ లేదు, ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టారు. తెలుగుదేశం పార్టీని ఎప్పుడో తాకట్టు పెట్టేసినారు. ఈరోజు ఢిల్లీలో తా ఒక బీజేపీ నాయకులు ఇండ్ల ముందర వాళ్ళు కూర్చొని ఉన్నారు, గేట్లు తెరుచుకు వాళ్ళు తెరవకపోయినా వీళ్ళు కూర్చొని గేట్లు తెరిచేంత వరకు అక్కడ కూర్చున్నారంటే వాళ్ళు ఏ పార్టీ ప్రభు ఏ ఏ పార్టీనో ఎటువంటి పార్టీనో ఒకసారి అర్థం చేసుకోమంటున్నా. ధైర్యం, రాజకీయ పార్టీకి ధైర్యం ఉండాలి. నూట డెబ్బై సీట్లు పోటీ చేస్తామన్నటువంటి ధైర్యం వాళ్ళకి లేదు లేదు ఎందుకు లేదు అంటే వాళ్ళు ప్రజలకు మేలు చేయలేదు, ప్రజల వాళ్ళకి ఆదరణ లేదు కాబట్టి.
రా- రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు సీఎం జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక బీజేపీని పొత్తు పెట్టుకున్నారని చెప్పి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఆరోపిస్తున్న పరిస్థితి. అంతేకాకుండా నూతనంగా ఏర్పాటైన అన్నమయ్య జిల్లాలో అభివృద్ధి పెద్ద ఎత్తున ఆ, చేయడం జరిగిందని చెప్పి, రాబోయే ఎన్నికల్లో ప్రజలు మొత్తం వైఎస్ఆర్సీపీని పట్టం కట్టబోతున్నారని చెప్పి, పెద్ద ఎత్తున మెజార్టీతో గెలిపించబోతున్నారని చెప్పి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబ్బీర్, వన్ టీవీ న్యూస్, కడప.